Telangana jagruti అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత సంచలనమైన నిర్ణయం తీసుకున్నారు. బీఆర్ఎస్ పార్టీకి తన రాజీనామా చేసిన తర్వాత ఇప్పటి వరకు తన కార్యాచరణ ఏంటి అనేది మీడియాకు కానీ ఇటు సమాజానికి కానీ చెప్పలేదు. తాజాగా ఒక ప్రెస్ మీట్ నిర్వహించి తన వ్యూహాన్ని చెప్పారు. కేసీఆర్, కేటీఆర్పై నేరుగా బాణం ఎక్కుపెడుతున్నట్టు ప్రకటించారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో తాను పాదయాత్ర చేస్తానంటూ చెప్పుకొచ్చారు. అక్టోబర్ చివరి వారంలో తన పాదయాత్ర మొదలవుతుందని తెలిపారు. గతంలో తెలంగాణ తెచ్చుకున్నాము కానీ సామాజిక తెలంగాణ ఇంకా రాలేదు అన్నారు. అవి ఎంత వివాదాస్పదమయ్యో తెలిసిందే. ఈ నేపథ్యంలో Kavitha Padayatra నిర్ణయంతో తెలంగాణలో కొత్త రాజకీయ దారులు మొలకెత్తుతున్నాయనేది విశ్లేషకులు భావిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. కానీ శాసనమండలి చైర్మన్ ఇంకా ఆమె రాజీనామాను ఆమోదించలేదు. కాంగ్రెస్ పార్టీనే తన వెనుక ఉండి నడిపించింది అనే ఆరోపణలు వచ్చాయి. అయితే పలు సందర్భాల్లో వాటిని ఆమె కొట్టిపారేశారు. తాజాగా Kavitha Padayatra అంటూ ప్రకటించడంతో అసలు కవిత ఏ విజన్తో పాదయాత్ర చేస్తుంది అనేది మేధావి వర్గం విశ్లేషిస్తుంది. తండ్రి రాజకీయ గురువు, సూపర్ హీరో, అధినాయకుడు అంటూ చెప్పుకొచ్చిన కవిత తండ్రి కేసీఆర్ ఫోటో లేకుండానే ప్రొఫెసర్ జయశంకర్ ఫోటోతో తన పాదయాత్ర చేస్తున్నట్టు ప్రకటించారు. అంతేకాకుండా బీసీ అభివృద్ధి ప్రధాన ఎజెండాగా పెట్టుకుని ముందుకెళ్తున్నానని కవిత చెబుతున్నారు. ఇప్పటికే బీసీ నాయకుల నుంచి కవితకు వ్యతిరేకత వస్తుంది. బీసీ వర్గాలపైన అంత చిత్తశుద్ధి ఉంటే telangana jagruti అధ్యక్షురాలుగా ఒక బీసీ నేతను నిలబెట్టగలవా అంటూ ప్రశ్నిస్తున్నారు. దీనికి ఆమె దగ్గర సమాధానం ఉందా అనేది తెలియదు. కేవలం రాజకీయ లబ్ధి కోసమే తప్ప కవితకు బీసీల మీద ఎలాంటి ప్రేమ లేదు. అగ్రకులంలో పుట్టిన కవిత బీసీల అభివృద్ధి కోసం పాటుపడతా అంటే ఎవరు నమ్ముతారు అంటూ బీసీ నేతలే ఆరోపిస్తున్నారు. గతంలో కూడా ఎమ్మెల్సీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధ్యక్షుడు తీన్మార్ మల్లన్న సైతం ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు మరికొంతమంది నేతలు ఇదే అంటున్నారు. ప్రతి పార్టీ పుట్టుకకు ఒక సైద్ధాంతిక నేపథ్యం ఉంటుంది. ఆంధ్ర పాలకుల చేతిలో తెలంగాణ అణచివేయబడుతుంది అనే నినాదంపై నేటి బీఆర్ఎస్, అప్పటి టీఆర్ఎస్ ఆవిర్భవించింది. బహుజనుల కోసం బీఎస్పీ లాంటి పార్టీలు పుట్టుకొచ్చాయి. కేవలం బీసీల రాజ్యాధికారమే లక్ష్యంగా బీసీ పార్టీలు ఇప్పుడు పుట్టుకొస్తున్నాయి. ఇలాంటి నేపథ్యంలో కవిత ఏ ఎజెండా ప్రకారం ముందుకెళ్తున్నారు అనేది స్పష్టత ఇవ్వడం లేదు. ఇప్పుడు బీసీ గాలి నడుస్తుంది కాబట్టి బీసీల అభివృద్ధి అంటున్నారు. భవిష్యత్ ఏంటి అనేది కవితకే తెలియదు అంటూ మేధావులు చెబుతున్నారు. ఇలాంటి నేపథ్యంలో Kavitha Padayatra చేసినా ప్రయోజనం ఉంటుందా? బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు రావడం, పుట్టింటి వారిపై అలిగిన ఆడబిడ్డలా తన వైఖరింది తప్ప ఇంకేమీ లేదని విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే కవిత ఇప్పటి వరకు తన రాజకీయ పార్టీని ప్రకటించలేదు. రాజకీయ పార్టీని ప్రకటించి జిల్లాల వారీగా కోఆర్డినేటర్లు, ఇన్ఛార్జీలు ప్రకటించి పార్టీ జెండా, ఎజెండా ఏంటో ప్రజల ముందు వివరించి ఆ తర్వాత తన లక్ష్యం కోసం పాదయాత్ర చేస్తే ఫలితం ఉంటుందని విశ్లేషకులు సలహాలు ఇస్తున్నారు. చూడాలి మరి విశ్లేషకుల సలహాలను కవిత పాటిస్తున్నారా, ఆమె పాదయాత్ర ఎలా ఉండబోతుందనేది రాబోయే రోజుల్లో తెలియనుంది.